So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 26వ తారీఖు 12వ నెల 2023. సో గైస్, ఈరోజు న్యూస్ అంతా అండి ఏ ఒక్క దేశానికి సంబంధించిన కాదు, మొత్తం ఆల్ మిక్స్ బాజీ న్యూస్ అనమాట. ఇటు ఇండియా వైపు, అటు గల్ఫ్ వైపు, వేరే వేరే దేశాల వైపు వెళ్ళే న్యూస్. సో కొంచెం వెరైటీగా ట్రై చేద్దాం ఈరోజు. అదేంటంటే ఇండియా ఇప్పుడు క్రూడ్ ఆయిల్ కొంటుందండి. సో ఎవరి దగ్గర? యూఏఈ దగ్గర. సో ఇందులో గొప్పతనం ఏముందంటే ఏమీ లేదు. ఇండియా క్రూడ్ ఆయిల్ ఎప్పటి నుంచో కొంటుంది, యూఏఈ దగ్గర కొంటుంది, సౌదీ దగ్గర కొంటుంది, ఈ రష్యా దగ్గర కొంటుంది, ఇరాక్ దగ్గర కూడా కొంటుంది. అయితే ఈసారి కొనడంలో స్పెషల్ ఏంటంటే ఇండియా ఇప్పుడు ఇండియన్ రూపీస్ ద్వారానే క్రూడ్ ఆయిల్ కొంటుంది. ఇంతకుముందు డాలర్స్ లో కన్వర్ట్ చేసి డాలర్స్ పే చేసి క్రూడ్ ఆయిల్ కొనాల్సి వచ్చేది. సో ఇలా కొనడం వల్ల మనకి చాలా లాస్, ఈ కన్వర్షన్ ఫీజు అయితే ఉందో ఇవన్నీ చాలా లాస్, లక్షల రూపాయలు లాస్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ గా ఇండియా ఇండియన్ రూపీస్ తోనే క్రూడ్ ఆయిల్ ట్రేడింగ్ ప్రారంభించింది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్. సో ఈ విధంగా ఇప్పుడు ఇండియన్ రూపీస్ ఈ దేశంలో మొదలైందంటే మిగిలిన దేశాల వైపు కూడా ఇండియన్ రూపీస్ ట్రాన్సాక్షన్ అయింది అనుకోండి, ఇంకా చూడండి మన ఇండియా, సో ఇండియన్ రూపీ ఇంకా వాల్యూ పెరుగుతూ ఉంటుంది. సో ఇదండి, ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవాలి నిజంగా. ఎందుకు అంటే ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఇంధన వాడక దేశం అంటూ ఉందంటే అది ఇండియానే. ఓకే, సో ఇదండి సంగతి. నెక్స్ట్ ఆ కేసులు, ఇండియాలో కేసులు, కరోనా కేసులు 4000 కేసులు దాటేశాయి. సో ఇందులో కేరళలో టాప్ 370 కేరళ, కర్ణాటక 106, మహారాష్ట్ర 50, తమిళనాడు 29, తెలంగాణలో 8, ఏపీలో 5. సో కేసులు అయితే మాత్రం ఒక 4000 కేసులు మొత్తం నమోదయ్యాయి. ఎక్కడెక్కడ అధికారులు అప్రమత్తం అవుతున్నారు, టెస్టులు కూడా చేస్తున్నారు. కానీ విదేశాల నుంచి ఎవరైతే వస్తున్నారో గల్ఫ్ నుంచి వచ్చే వాళ్ళకి ఎటువంటి రూల్స్ అప్డేట్ కాలేదు. చాలా మంది ఫోన్ చేస్తున్నారు, నో నో ఏ రూల్స్ లేవు, ఉంటే నేను చెప్తాను. ఓకే, ఏ రూల్స్ అప్డేట్ కాలేదు, PCR టెస్ట్లు, ఎయిర్పోర్ట్ టెస్ట్లు ఏమీ లేవు, అంతా నార్మల్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వ్యాక్సిన్ ఉంది కాబట్టి అంతా నార్మలే. ఓకే, ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇండియా నుండి ఫ్రాన్స్ వెళ్ళింది ఒక ఫ్లైట్, 300 మంది ప్రయాణికులతో ఫ్రాన్స్ దేశం వెళ్ళింది ఒక ఫ్లైట్. అయితే ఫ్రాన్స్ దేశం వాళ్ళు ఆ ఫ్లైట్ లో ఉన్న ప్రయాణికుల్ని అలౌ చేయలేదు ఇండియా లోనికి, ఫ్రాన్స్ దేశానికి. ఎందుకంటే వాళ్ళు మానవ అక్రమ రవాణా చేస్తున్నట్టు వాళ్ళపైన అభియోగాలు ఉన్నాయి. అంటే సరైన పత్రాలు లేకో సంథింగ్ సంథింగ్ ఏదో జరిగింది. అయితే మానవ అక్రమ రవాణా అంటే సో మనుషులు తరలించడం కాదండి, లైసెన్స్ లేకుండా వీసాల వ్యాపారం చేసేవాళ్ళని, విజిట్ వీసాలో తీసుకెళ్లి పనిలో పెట్టేవాళ్ళు, సో ఇలాంటి ఉంటారు కదా, చేసేవాళ్ళు ఉంటారు కదండి, వెళ్ళేవాళ్ళు కాదు చేసేవాళ్ళు. ఇవన్నీ వీళ్ళు మానవుల్ని అక్రమంగా రవాణా చేయడం అనమాట. సో పుషింగ్లో వెళ్ళడం, పుషింగ్లో పంపడం, ఇదంతా కూడా మానవ అక్రమ రవాణా. సో ఇప్పుడు వామన్ దేశంలో కొంచెం ఎంబసీలో కొంచెం రభస రభస అయింది. ఎందుకంటే ఈ వామన్లో అయితే ఈ పార్కుల దగ్గర వీళ్ళ దగ్గర చాలా మంది ఇల్లీగల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సో సేవా సంఘం వాళ్ళు కూడా వాళ్ళ ఫుడ్ కూడా సప్లై చేస్తుంటారు. ఎంబసీలో రచ్చరచ్చగా అయింది. సో ఎవరైతే మానవ అక్రమ రవాణా చేస్తారో, ఇల్లీగల్ గా వీసాలు చేస్తారో వారిపైన చర్యలు తీసుకుని ఏర్పాట్లో ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఎలాగో వామన్ వెళ్ళాం కాబట్టి వామన్లో దివాన్ బల్దియా కంపెనీ, దివాన్ బల్దియా కంపెనీ ఉందా? ఉంటే ఎలాంటిది? మన మిత్రులు కొందరికి వెళ్తూ వీసాలు వచ్చాయంటే శాలరీ టైంకి ఇస్తారా? సో టైం టైం ఫుడ్ అవి ఉంటాయా లేదంటే ఉండవా? కొంచెం కామెంట్లో పెట్టండి. వామన్ దివాన్ బల్దియా కంపెనీ. నెక్స్ట్ ఇంకో విషయం అంటే ఖత్తర్ వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే దోహా ఎయిర్పోర్ట్ లో ఒక ప్రయాణికుని అరెస్ట్ చేశారు. డ్రగ్ స్మగ్లింగ్ లో కొత్త ఏం లేదు. అయితే ఏదైనా డ్రగ్ స్మగ్లింగ్ ఏంటంటే కడుపులో క్యాప్సూల్స్ రూపంలో కడుపులో పెట్టుకుని అతను దోహాకు వచ్చాడు. అతను కస్టమర్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇతను కడుపులో 376 గ్రాములు, 376 గ్రాముల హెరాయిన్ ఉంది, 107 గ్రాముల షాబు ఉంది, 81 గ్రాముల పూత క్యాప్సూల్స్ అనమాట. ఇది కూడా ఒక రకమైన డ్రగ్. సో ఇన్ని రకాల డ్రగ్స్ అనేది కడుపులో క్యాప్సూల్స్ రూపంలో మింగేసి కడుపులో పెట్టుకుని వచ్చాడు అనమాట. అది స్కానింగ్ అధికారులు దొరికిపోయాడు. సో చూడండి ఎంత ప్రమాదకరమైన చర్య. మరి అతనికి ఏ డబ్బులకి ఇబ్బందో తెలియదు కానీ చూడండి ఎంత ప్రాణాలతో చెలగాటం అనమాట. సో నెక్స్ట్ కువైట్ లో అల్దావన్ కన్స్ట్రక్షన్ కంపెనీ, అల్ దావన్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైం ఇస్తున్న కొంత తెలియచండి. ఇందులో కొందరు మిత్రులకు జాబ్స్ వచ్చాయంటండి. సో గైస్ ఇదేమండి మన మిక్స్ బాజీ న్యూస్. ఎందుకంటే ఈరోజు అన్ని దేశాల్లో స్పెసిఫిక్ గా ఏం న్యూస్ లేదండి, నేను అందుకని కలిపి కొట్టేసాను మొత్తం అంతా. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. అయితే నాకు సో నేను రేపు చెప్తానులేండి. ఒక మహిళ ప్రత్యేకమైన క్వశ్చన్ అడిగింది. సో గల్ఫ్ దేశంలో ఉన్న వాళ్ళు ఇండియా వచ్చేటప్పటికి ఆర్థిక భద్రత విషయంలో కొన్ని విషయాలు చెప్తున్నావు కదా, ఒకటి షేర్ మార్కెట్ అంటున్నావు, లివ్ గుడ్ ఏదో అంటున్నావు. సో మాకు షేర్ మార్కెట్ చేయడం రాదు, లివ్ గుడ్లో వర్క్ చేయడం రాదు. సో ఇది కాకుండా సంవత్సరానికి ఎంత కట్టుకుని ఇండియా వచ్చేటప్పటికి ఏమైనా కొంత బీమా లాంటి సదుపాయం ఉంటుందా? బీమా అంటే పెన్షన్ లాంటి ఆదాయం ఉంటుందా మాకు? సో ఇలాంటి ఏమైనా ఉంటాయని ఒక మహిళ అడిగిందండి. సో ఇటువంటి విషయంలో ఆల్రెడీ నేను జాగ్రత్తగా ఉన్నాను. ఆల్రెడీ నెల నెల పెన్షన్ వచ్చే బీమా ఎప్పుడో ఇన్వెస్ట్ చేశాను. నేనే కాదు, మా షేర్ మార్కెట్ గ్రూప్లో చాలా మంది చేయించాను. సో అది నేను రేపు వెళ్ళినప్పుడు చెప్తాను, ఖాళీగా ఉన్నప్పుడు. Okay, bye.